Hi friends, railway recruitment cell west central railway నుంచి iti కంప్లీట్ చేసిన వాళ్ళకి అప్రెంటిస్షిప్ అనేది notification వచ్చింది. So friends, tenth class complete చేసిన తర్వాత, iti కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఇప్పటివరకు ఎక్కడ అప్రెంటిస్షిప్ చేయకపోతే ఖచ్చితంగా అప్లై చేయండి. మన ఆంధ్రప్రదేశ్లోనే రావాలి లేదా మన తెలంగాణలోనే రావాలి అంటే అప్రెంటిస్షిప్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. ఒకవేళ రైల్వేలో మీరు ఎక్కడ అప్రెంటిస్షిప్ చేసినా సరే, అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, వేరే రాష్ట్రాలు కావచ్చు, ఇండియా మొత్తం మీద ఎక్కడైనా కావచ్చు, రైల్వేలో అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకి గ్రూప్ డి నుంచి ఏదైతే notification వస్తుందో అప్పుడు ట్వంటీ పర్సెంట్ మనకి రిజర్వేషన్ అనేది అందుతుందన్నమాట. కేవలం గ్రూప్ డి నుంచి అంటే మనకి పద్దెనిమిది వేలు బేసిక్ ఏదైతే వస్తుందో లెవెల్ వన్ అనమాట. లెవెల్ వన్ నుంచి ఏదైతే notification వచ్చిందో దానిలో మనకి railway apprentice చేసిన వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది మీరు పొందాలి అనుకుంటే railway apprentice భారతదేశం మొత్తం మీద ఎక్కడ చేసినా పర్లేదు, మీ వంతు ప్రయత్నంగా మీరు అయితే అప్లై చేయండి. దీనికి ఎటువంటి రిటన్ ఎగ్జామ్ ఉండదు. మీ టెన్త్ క్లాస్ మార్కుల్ని, iti మార్కుల్ని బేస్ చేసుకొని ఒకవేళ మీరు క్వాలిఫై అయినట్లయితే వాళ్ళే మీ మెయిల్కి మెసేజ్ చేస్తారు లేదా మొబైల్ నెంబర్కి మెసేజ్ చేస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎక్కడ ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది చెప్తారు. మీరు కేవలం అప్లై చేయడం మాత్రమే కొంచెం డబ్బులతో అవుతాయి అనమాట. తర్వాత మీరు సెలెక్ట్ అయితేనే అక్కడికి వెళ్ళి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అది చేయించుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీ వంతు ప్రయత్నంగా మీరైతే ప్రతి నోటిఫికేషన్కి అప్లై చేయండి. ఇక మనకు ఆన్లైన్ అప్లై లాస్ట్ డేటు నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా మన ఈ notification ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. మూడు వేల మూడు వందల పదిహేడు వేకెన్సీస్కి అయితే ఈ notification అనేది రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్ లింక్ లింక్ ఇస్తాను, మీరు లింక్ మీద క్లిక్ చేయండి. ఇది ఆన్లైన్ అప్లికేషన్ అనమాట, అఫీషియల్ వెబ్సైట్. ఇది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత న్యూ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోండి. దానికన్నా ముందు ఈ నోటిఫికేషన్లో మీ ట్రేడ్ ఉందా లేదా అని క్లియర్గా చూడండి. ఏ విధంగా చూడాలి ఏంటి ఇప్పుడు నేను చెప్తాను. ఆ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ notification అయినా మీకు తెలియాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు టోటల్గా జేపీబీ డివిజన్ నుంచి, బీపీఎల్ డివిజన్ నుంచి, కోటా డివిజన్ నుంచి, సిఆర్డబ్ల్యూఎస్ బీపీఎల్ నుంచి, డబ్ల్యూఆర్ఎస్ కోటా నుంచి, అలాగే హెచ్క్యూ జేబీపీ నుంచి కూడా అన్నింటి నుంచి మనకు దాదాపుగా మూడు వేల మూడు వందల పదిహేడు వేకెన్సీస్కి నార్మల్ పర్సన్స్కి వచ్చింది. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి, ఎక్స్ సర్వీస్ మెన్స్కి వచ్చి సపరేట్గా ఎనభై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి ఒక్కరి అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఇక ఏజ్ కనుక చూసుకున్నట్లయితే ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగుకి మీ వయసు చూసుకున్నట్లయితే పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఒకవేళ ఇరవై నాలుగు సంవత్సరాల కన్నా మీరు ఏజ్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే, అంటే ఈ డేట్కి కనుక మీ ఏజ్ ఇరవై నాలుగు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే S C S T five years, O B C three years, physical handicaps ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే మీరు టెన్త్ క్లాస్లో ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో పాస్ అవ్వాలి. అలాగే ఐటీఐలో ఎన్సీవీటీలో కానీ ఎస్సీవీటీలో కానీ వీళ్ళు అడిగిన ట్రేడ్లో మీరు సర్టిఫికేట్ అనేది ఉండాలి, అప్పుడు మీరు ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ ఎవరైతే ఉన్నారో iti చేసినప్పుడు మీకు ఫ్రెండ్స్ కొంతమంది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఈ notification గురించి చెప్పండి. ఈ నోటిఫికేషన్లో చాలా ఎక్కువ వేకెన్సీస్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ కూడా ఉన్నాయి కాబట్టి మన వంతు ప్రయత్నంగా మనం వాళ్ళందరికీ చెప్దాం. మీరు కూడా ఒకసారి అటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే నేను ఫస్ట్లో చెప్పాను కదా, లింక్ ఇస్తాను, లింక్ పైన క్లిక్ చేసి న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక ఎవరైతే ఉన్నారో దాదాపుగా నూట నలభై ఒక్క రూపాయి ఫీజు పే చేయాల్సి ఉంటుంది అందరూ కూడా. ఇక ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ వాళ్ళు, అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కేవలం నలభై ఒక్క రూపాయి మాత్రమే ఫీజు ఉంటుంది. మీరు ఈ ఫీజు గురించి మర్చిపోండి, ఎందుకంటే మీరు ఆన్లైన్ అప్లై చేస్తున్నప్పుడు మీరు సెలెక్ట్ చేసుకున్న ఆప్షన్స్ అన్నీ బట్టి మీరు ఎంత ఫీజు పే చేయాలో వాళ్ళే చెప్తారు. దాని ప్రకారం మీరు డెబిట్ క్రెడిట్ కార్డు ద్వారా మీ ఫీజు అనేది పే చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మీరు ఏ విధంగా అప్లై చేయాలంటే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత, రైల్వే రిక్రూట్మెంట్ సెల్లోకి వెళ్ళిన తర్వాత ఎంగేజ్మెంట్ యాక్ట్ యాక్ట్ అప్రెంటిస్లోకి వెళ్ళి ఇరవై నాలుగు ఇరవై ఐదులోకి వెళ్ళి అప్లై చేయొచ్చు. లేదు డైరెక్ట్గా నేను లింక్ ఇస్తాను, లింక్ ద్వారా కూడా మీరు అప్లై చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఈ మెయిల్కి వాళ్ళకి మెయిల్ చేయండి, లేదా nine two zero double nine three five seven nine six ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఓన్లీ ఏవైతే వర్కింగ్ డేస్ ఉన్నాయో ఆ టైంలో మీరు కాల్ చేస్తే మీకు రిప్లై వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎన్ఎక్స్ఎల్ ఏ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మనకి బీపీఎల్ డివిజన్లో ఏసీ మెకానిక్ ఉన్నాయి. అంటే ఈ నోటిఫికేషన్ మొత్తం ఏసీ మెకానిక్ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి? మనకి ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎనిమిది వేకెన్సీలు అన్రిజర్వ్డ్ మూడు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ ఒకటి ఉన్నాయి, ఓబీసీ రెండు ఉన్నాయి, ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనేది ఒకటి ఉంది. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎక్స్ సర్వీస్ మెన్స్కి లేవు, ఇక్కడ వాళ్ళు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, అన్రిజర్వ్డ్లో ఏ అయితే వేకెన్సీస్ ఉన్నాయో అన్నింటికి కూడా అన్ని కేటగిరీల వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి మీ ట్రేడ్లో అన్రిజర్వ్డ్కి సంబంధించి వేకెన్సీలు ఉంటే మీరు అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఒకటి తీసుకుందాం. ఇప్పుడు కార్పెంటర్ చూడండి, జేపీబీ డివిజన్ నుంచి టోటల్గా మనకి అరవై ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక బీపీఎల్ డివిజన్ నుంచి పద్దెనిమిది వేకెన్సీలు ఉన్నాయి. ఇక కోటా డివిజన్ నుంచి ఎనభై వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వేకెన్సీస్ మీకు కనిపించే కదా అన్ని డివిజన్లోని. దీన్ని బట్టి మీ డివిజన్లో అంటే మీరు అప్లై చేసే దగ్గర ఎక్కువ వేకెన్సీస్ ఉండాలి. చూడండి, మీరు సపోజు ఎస్సీ కేటగిరీ అనుకోండి, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎస్సీ కేటగిరీ ఇక్కడ పది వేకెన్సీలు ఉన్నాయి, ఇక్కడ ఇరవై ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి, అంటే ఎంత టోటల్గా ముప్పై ఎనిమిది వేకెన్సీలు. ఇక్కడ ముప్పై ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ముప్పై రెండు పన్నెండు అంటే ఎక్కడెక్కడ ఉన్నాయి, నలభై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ అప్లై చేసుకున్నారనుకుంటే కొంచెం తొందరగా అప్రెంటిస్షిప్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏ విధంగా అప్లై చేస్తారంటే ఫస్ట్ అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలు చూడండి, తర్వాత మీ క్యాస్ట్ ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, ఓబీసీ అయితే ఓబీసీ, ఎకనామికల్ వీకర్ సెక్షన్ అయితే economical weaker section. So friends, ఈ విధంగా చూసి అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలు, క్యాస్ట్లో ఉన్న వేకెన్సీలు కలపండి. టోటల్గా ఎక్కడైతే ఎక్కువ వేకెన్సీ ఉంటాయో మీరు అక్కడ అప్లై చేసుకుంటే తొందరగా ఉద్యోగం వచ్చే అవకాశం, అదే అప్రెంటిస్షిప్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ అయితే మాత్రం అన్రిజర్వ్డ్లో ఎక్కడ ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయో అక్కడ అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, దాదాపుగా నూట ఎనభై ఒక్క సీరియల్ నెంబర్లతో అన్ని ట్రేడ్లు కూడా మెన్షన్ చేశారు. దాదాపుగా నూట డెబ్బై నాలుగు సీరియల్ నెంబర్స్ వచ్చేసరికి ట్రేడ్స్ ఉన్నాయి. ఇవన్నీ నోటిఫికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను కాబట్టి ఇందులో ఈ నూట డెబ్బై నాలుగు సీరియల్ నెంబర్స్లో మీ ట్రేడ్ ఉందా లేదా చూసుకోండి. ఉంటే ఒకవేళ ఏ డివిజన్లో ఎక్కువ వేకెన్సీ ఉన్నాయో చూసుకోండి, దాని ప్రకారం మీరు అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎన్ఎక్స్ఎల్ బి కానీ సి కానీ డి కానీ అంటే ఏదంటే ఎస్సీ కానీ మనకి ఎస్టీ కానీ ఎన్ఎక్జిల్ బి సరిపోతుంది. ఇక ఓబీసీ, అలాగే ఈడబ్ల్యూఎస్, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఇవన్నీ కూడా ఏంటంటే ఎన్ఎక్జిల్స్ ఇస్తారు కదా. మనం సెలెక్ట్ అయినప్పుడు మనం సెలెక్ట్ అయినప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఫార్మేట్ చేయించుకొని డాక్యుమెంట్ వెరిఫికేషన్కి తీసుకెళ్ళాలి. మనం సెలెక్ట్ కాకపోతే అంటే ఇప్పుడు అప్లై చేసేటప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఉంటుందో అది డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తే సరిపోతుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ అన్ని మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా Indian recruitment update channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఖచ్చితంగా మీకు ఐటీఐకి సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మీ చేతిలో ఉంటుంది. Okay friends, thank you for watching. Have nice day.